Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర డే నిర్వహిస్తున్న క్రమంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ మూడో శనివారం క్లీన్ ఎయిర్ కార్యక్రమంపై అన్ని పాఠశాలల్లో ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు అవగాహన కల్పించి సూక్ష్మ స్థాయిలో ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలో మంగళగిరి దేవస్థానం వద్ద గల శ్రీ రాజావాసిరెడ్డి వెంకటాద్రినాయుడు కళావేదికలో క్లీన్ ఎయిర్ కార్యక్రమంలో భాగంగా గాలి కాలుష్యం, కారణాలు, నివారణ, వాతావరణ మార్పులు, పర్యావరణ సంరక్షణ, వృక్షాల ప్రాముఖ్యత, ప్రభుత్వ పథకాలు అయిన స్వచ్ఛ భారత్ మిషన్, నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ మొదలైన అంశాలపై డ్రాయింగ్ పోటీలు ఈ రోజు నిర్వహించారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల కళావేదికను సందర్శించి విద్యార్థులకు నిర్వహిస్తున్న డ్రాయింగ్ క్విజ్ పోటీలను పర్యవేక్షించారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఇరవై ఏడు పాఠశాలల నుంచి విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభా పాటవాలను చాటారు. నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయాల శానిటేషన్ సెక్రటరీలు పాల్గొని ఈ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు మంగళగిరి టైమ్స్ తో ప్రత్యేకంగా మాట్లాడారు.
వాయిస్ తీసేసుకోవద్దా?
ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి పిల్లలు ఉన్నారు. బాగా పెర్ఫార్మెన్స్. టీచర్స్ ఒకసారి స్కూల్కి త్రీ మెంబర్స్. ప్రోగ్రామ్ నేను అడగాలంటే మీకు అర్థం కావట్లేదా? లైక్ you should teachers, మీ ఆ పిల్లలు ఎవరు మెరిటో వాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క పర్యావరణము, అదేవిధంగా పరిశుభ్రత వీటిపైన ఎక్కువ శ్రద్ధ వహిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే పేరుతోటి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ప్రతి నెల ఒక కొత్త కార్యక్రమాన్ని, అంటే మనం ఫోకస్ చేయాల్సిన విషయాన్ని తీసుకుంటున్నాము. ఈ నెల clean air is our right అనేది ఒక కాన్సెప్ట్. దాని మీద అంటే పెరుగుతున్న వాయు కాలుష్యాన్ని, దాన్ని గురించి అందరిలో అవేర్నెస్ కల్పించటము, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించటం ఈ యొక్క ఉద్దేశం. ముఖ్యంగా దీపావళి కూడా క్రాకర్స్ దానివల్ల పెరిగే వాయు కాలుష్యం గురించి కూడా ఎక్కువ చర్చ జరుగుతుంది బయట. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క clean air is our right అనే కాన్సెప్ట్ మీద మనం స్టూడెంట్స్ అందరికీ కూడా ఎంటీఎంసీ పరిధిలో ఉన్న అన్ని హై స్కూల్స్ పరిధిలో హై స్కూల్స్ విద్యార్థులను కూడా ఆహ్వానించి వాళ్ళ మధ్యలో డ్రాయింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా క్విజ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీనికి గాను విద్యార్థుల్లో సృజనాత్మకతని పెంచటము, అంతేకాకుండా ఈ యొక్క బర్నింగ్ టాపిక్ టాపిక్ అయిన ఎయిర్ పొల్యూషన్ ఆ దీని గురించి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. అందరూ కూడా చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. ఆ యొక్క స్కూల్ యాజమాన్యాలకి, పిల్లలకి అందరికీ కూడా నా తరపు నుంచి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
Good morning, everyone. First, myself, I am Ashrita, studying ninth class in Good News English Medium High School, Tadepalli. I came to here to, to perform my drawing art among the pollution. First, I thank a heartful thanks to the Chandrababu sir and Nara Lokesh to conduct this program and involving many students among the program of awareing the students among pollution. And I came here to draw about pollution on like air pollution, cutting of trees, increasing oxygen, et cetera. And as a chief guest, Municipal Commissioner ma'am also invited for here to celebrate, and many programs like a quiz, et cetera. I came here by my sir, Ajay sir, those who brought me here to perform my actions among drawing or quiz. And this, these are my friends, those are involved in this drawing competition with me. And in our go- in our Good News English Medium High School, there are many activities like dancing, and uh, they will take to us to the different places to perform any activities among outside or in our school also. Thank you.
My name is Mercy. I'm from tenth class from New Kendi High School. Uh, today, uh, Municipal Corporation వాళ్ళు ఎయిర్ క్లీన్ మీద ఒక కాన్సెప్ట్ పెట్టి అందరికి క్విజ్ అండ్ డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు. దానివల్ల స్టూడెంట్స్ అందరిలో మంచి ఎంకరేజ్మెంట్ వచ్చింది. మేమేమో ఆ, ఇప్పుడు ఎయిర్ క్లీన్ గురించి, ఎయిర్ పొల్యూషన్ గురించి, ఎర్త్ లో ఎయిర్ పొల్యూషన్ ఎంత ఎక్కువైపోయిందని చెప్పేసి మేము దాని గురించి డ్రాయింగ్ వేస్తున్నాం. మా స్కూల్ నుంచి, న్యూ కెండి హై స్కూల్ నుంచి ఆ, మేము ఒక టెన్ మెంబర్స్ వచ్చాము. కొంతమంది క్విజ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కొంతమంది డ్రాయింగ్ గురించి పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఈ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము మేము చాలా ఎక్సైటెడ్ అండ్ దీనివల్ల మేము జనరల్ నాలెడ్జ్ కూడా కొంచెం గెయిన్ చేయొచ్చు. ఆ నెక్స్ట్ మా టీచర్స్ కూడా మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఈ- ఈ అకేషన్ కి వచ్చి మా అన్- మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. Thank.
నా పేరు లిఖిత్. నేను నేను డ్రాయింగ్ కాంపిటీషన్కి వచ్చాను. టాపిక్ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ని ఆపడం. ఈరోజు మా డ్రాయింగ్ కాన్సెప్ట్ దివాళీలో క్రాకర్స్ లేకుండా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో అని డ్రాయింగ్ చేయమన్నారు. మా స్కూల్ నుంచి ట్వెల్వ్ టు లెవెన్ మెంబర్స్ వచ్చారు.
ఏ స్కూల్ బాబు ఇది?
Aravinda C B S E high school, C B S E school, కుంచన్పల్లిలో.
ఇంకా? ఎక్కడ?
నా పేరు ప్రణీత్ నోయల్. నేను అరవింద హై స్కూల్ సిబిఎస్ఈ నుంచి వచ్చాను. నేను ఇక్కడ క్లీన్ ఎలాగా క్లీన్ ఎయిర్ ఎలా చేయాలో, అలాగే మనకి డ్రాయింగ్ కాంపిటీషన్ చాలా బాగుంది. ఇక్కడ మొత్తం బాగుంది. Clean air is everyone's right అని ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. అది మంచిగా చాలా చాలా ప్రోత్సహించారు. క్విజ్ ఆర్ట్ కాంపిటీషన్ చాలా బాగుంది.
నా పేరు పి గిరిధర్ సాయి కృష్ణ. నేను ఎనిమిదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వడ్డేశ్వరంలో చదువుతున్నాను. మా మా ప్రధానోపాధ్యాయులు కె జోజప్ప గారు మమ్మల్ని ఈ పో ఈ ప్రోగ్రాం వద్దకు తీసుకొచ్చారు. ఈ ప్రోగ్రాం పేరేమిటంటే క్లీన్ ఎయిర్. దీని దీనిలో నేను ఈ చిత్రం గీశాను.
దీనివల్ల యూజ్ ఏంటి?
దీనివల్ల మనం కాలుష్యాన్ని తగ్గించి మంచి మంచి గాలిని పెంపొందించాలి. అలాగే మన భవిష్యత్తు తరాలకు కూడా ఈ గాలిని అందిస్తూ ఇలాగే ఈ పోటీలను పెంపొందించ పెంపొందిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.
నా పేరు కాకుమాను జోజప్ప, జిల్లా పరిషత్ హై స్కూల్ వడ్డేశ్వరం హెచ్ఎంఎఫ్ఎస్సిగా చేస్తున్నాను. నేడు మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ వారు నిర్వహిస్తున్న ఈ యొక్క క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ లో కాంపిటీషన్ లో మరి డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇదే కార్యక్రమాన్ని ఒక నాలుగు రోజులు ఇంకా ముందుగా నిర్వహించడానికి మనకి ఉత్తర్వులు అందింటే ఇంకా ఎక్కువ మంది పాల్గొని ఈ యొక్క అవేర్నెస్ అనేది రావాల్సి ఉంటది. భవిష్యత్ తరాలకి మరి ప్రజలకి ప్రభుత్వాలు, తల్లిదండ్రులు మంచి స్వచ్ఛమైన గాలి ఇవ్వాలి. ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు కానీ స్వచ్ఛమైన గాలి వాళ్ళ హక్కు కాబట్టి కాలుష్యం నగరాల్లో పెరిగిపోతున్న ఇలాంటి పరిస్థితుల్లో పచ్చదనం, పరిశుభ్రతని పాటించే క్రమంలో విద్యార్థులకి కాలుష్యం గురించి ఎక్కువ అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కార్పొరేషన్ వారు చేపడతాం నిజంగా అభినందనీయం. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేపట్టే క్రమంలో మరి చైతన్యవంతమైన ఆలోచనలు కలిగి ముందస్తు ప్రణాళికతో చేస్తే ఇంకా బాగుండని తెలియజేస్తున్నాం.
నమస్కారం, నా పేరు హే సిహెచ్ హేమంత్ శ్రీ సాయి ప్రవీణ్. నేను అరవింద మోడల్ స్కూల్ నుంచి వచ్చాను. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ రోజు ఇక్కడ ఎంటీఎంసీ వాళ్ళు కండక్ట్ చేసిన ఎయిర్ పొల్యూషన్ కాంపిటీషన్ కి మేము ఏడుగురు వచ్చాము. నలుగురేమో డ్రాయింగ్ కి, మిగతా ముగ్గురేమో క్విజ్ కాంపిటీషన్ కి వచ్చాము. ఈ కాంపిటీషన్ పెడతాం వల్ల మాకు ఎంతో డ్రా మా డ్రాయింగ్ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకా ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయి. ఇది మాకు ఒక ఇన్స్పిరేషన్ లా ఉంటుంది. ధన్యవాదాలు.